హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను. ఈరోజు జంగారెడ్డిగూడెం పట్టణంలో మనకు తెలిసిన ఒక subscriber, అంటే subscriber మనకి ఒక ప్రజెంటేషన్ శ్రీరామనవమి సందర్భంగా ఆ స్మార్ట్ వాచ్నే అదే రీతిగా వీడియోలు చేయడానికి ఛార్జింగ్ తక్కువ అవుతుందని పవర్ బ్యాంక్ కూడా తీసుకోమని ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ రెండు ఈరోజు మా మిత్రుడు కొత్త సతీష్ వ్యూవర్స్ షోరూమ్ జంగారెడ్డిగూడెం నుండి తీసుకోవడానికి అయితే వచ్చాం. విషయాలు ఏమిటన్నది మీతో పంచుకుంటా చూడండి మిత్రులారా. చూస్తున్నారు కదా, మీరు నాపై చూపిస్తున్న ప్రేమ, ఆప్యాయత, అనురాగాలకు ఎల్లప్పుడూ కృతజ్ఞతడై ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా smart watch, power bank presentation చేస్తున్న subscriber కి హృదయపూర్వక నమస్కారాలు. ఎల్లప్పుడూ మీకు రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మీరు చూపిస్తున్న ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు మరింతగా మీకు మంచి ఆరోగ్యం కలిగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటా చూడండి మిత్రులారా.
9 నుంచి 10 మధ్యలో ఎగ్జాక్ట్ 10 అంటే
సతీష్ రెడ్డి కొత్త నూతన వ్యాపారం, మా క్లాస్మేట్ చూస్తున్నారు కదా. రోజైతే స్మార్ట్ వాచ్ తీసుకుందామని వచ్చాం, దాని నిమిత్తమే మాట్లాడుతున్నాం. మిగతా విషయాలు మీతో పంచుకుంటా. మా ఫ్రెండ్ MBA కొత్త సతీష్ రెడ్డి నూతన ఈ మొబైల్ రంగంలోకి అయితే రావడం జరిగింది. తన వ్యాపార అభివృద్ధి కోసం మిత్రులందరూ కూడా జంగారెడ్డిగూడెం ప్రాంతంలో మెయిన్ సెంటర్ మసీద్ సెంటర్కి కూతవేటు దూరంలో ఉంటుంది సతీష్ రెడ్డి అని mobile showroom, Vivo store అనమాట. మనకు తెలిసిన సుపరిచితులందరూ కూడా మ్యాక్సిమం ఇక్కడ మాత్రమే కొనుగోలు చేయడానికి ఇష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను మిత్రులారా. చూస్తున్నారు కదా,
ఓహో, కుంపట్లా ఉంది బయట. అమ్మా, కుంపట్లా ఉంది బయట.
స్మార్ట్ వాచ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక subscriber గిఫ్ట్ మేరకు స్మార్ట్ వాచ్ తీసుకోవడం జరుగుతుంది మిత్రులారా. అదే తరహాగా స్మార్ట్ వాచెస్తో పాటు పవర్ బ్యాంక్.
పాస్వర్డ్ అది మొబైల్ నెంబర్ చెప్పండి. మొబైల్ నెంబరే పాస్వర్డ్ పెడతాను. కస్టమర్ ఏంటో మర్చిపోతారు. మొత్తం 7 5 5 5 5 2.
శ్రీరామనవమి సందర్భంగా ఒక subscriber స్మార్ట్ వాచ్తో పాటు పవర్ బ్యాంక్ కూడా అయితే మనకి ప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నా మిత్రులారా.
నేను చూసుకో అయిపోతుంది. కానీ చూసుకో, వాటర్ ఐడి కదా, అది ఒరిజినలే కదా. వాటర్ ఐడి తీసుకో. ఆధార్ మీ ఆధార్ నెంబర్, కానీ మీ ఆధార్ డోర్ నెంబర్ లేను. ఓటర్ ఐడి.
మళ్ళీ లోట్ పాత కవర్లు వచ్చేసింది. కూరగాయలు కొత్త బాగున్నాయి. కొత్త బాగున్నాయి కవర్లు, పాత కన్నా.
ఇలా బిలుసుకుపోయి మూత ముడుచుకుంటే ఎలాగా?
మనకైతే ఇచ్చింది పవర్ బ్యాంక్, స్మార్ట్ వాచ్ మీకు అయితే చూపించబోతున్నా. చూసారుగా మరి, మనకైతే subscriber పంపించిన gift smart watch, 20,000 power bank ఒకటి. అదేంటో మీకు చూపిస్తా చూడండి మిత్రులారా. Fire bolt smart watch, smart watch fire bolt సంబంధించిన స్మార్ట్ వాచ్. అదే తరహాగా MI power bank 20,000 amp bill.
చూద్దాం మరి ఎలా ఉందో. ఇది స్మార్ట్ వాచ్. అదే తరహాగా గైడ్లైన్స్. ఇప్పుడు power bank 20,000 power bank cable చూసారు కదా మిత్రులారా. మరి మా subscriber ఒకడు నాకైతే గిఫ్ట్ పంపించడం జరిగింది. ఏది ఏమైనా వాళ్ళ యొక్క అభిమానానికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు అయి ఉంటానని తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే అస్తమాటు ఈ వీడియోని మొత్తం వీడియోస్ తీయడంలో ఫోన్ ఛార్జింగ్ అయితే నిలవట్లేదు. ఎందుకంటే ఆ ఫోన్ ఛార్జింగ్ నిలవకపోవడం వల్ల కొన్ని వీడియోస్ అయితే చేయలేక ఈ మధ్యకాలంలో సుమారుగా ఒక వారం నుంచి వీడియోలు అయితే అప్లోడ్ చేయట్లేదు. ఏంటంటే విషయం ఈ విధంగా పవర్ సరిపోకపోవడం వల్ల వీడియో తీయడానికి ఇబ్బంది పడుతున్న పరిస్థితిలో మనకి ఈ పవర్ బ్యాంకును అదే తరహాగా వాడి యొక్క గుర్తుగా మనకి స్మార్ట్ వాచ్ని కూడా అయితే ప్రజెంటేషన్ చేయడం జరిగింది మిత్రులారా. చాలా బాగుంది, చూస్తున్నారు కదా.
చూస్తారు కదా, ఎల్లప్పుడూ Brahmaiah Tamirchi నన్ను ఆదరిస్తున్న విధాన్ని బట్టి ఎల్లప్పుడూ కృతజ్ఞతలై ఉంటానని, మరి ముఖ్యంగా వీడియోలు చేస్తున్న నన్ను మరి ముఖ్యంగా మీరు ఆదరించి సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ కుటుంబ సభ్యులకి షేర్ చేసి ఈ వీడియోని మరింత వైరల్ చేయడం వల్ల మీ హెల్ప్ నేను జీవితంలో మర్చిపోవాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈ స్మార్ట్ వాచ్ పవర్ బ్యాంకు పంపించినటువంటి subscriber మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ టేక్ కేర్, బాయ్. మీ Brahmaiah Tamirchi.